శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనం వరలక్ష్మి వ్రతము చేసుకున్న తర్వాత మనం ఆ సాయంత్రమే మనం కదిలించాలా, లేదంటే ఆ మర్నాడు చూసుకోవాలా, ఈ పువ్వులు ఎలా ఏం చేయాలి, ఈ ఎప్పుడు నైవేద్యం పెట్టాలనేది ఈ వీడియోలో చూద్దామండి. మనము ముందుగా ఏంటంటే ముందు రోజు మనం శుక్రవారం రోజు మనము వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. శనివారం రోజు ఏంటంటే మళ్ళీ యథావిధిగానే ఈ పువ్వులన్నీ మనము తీసేసుకోవాలి. ఇవి నిన్న చేసుకున్న పువ్వులండి. ఈ పువ్వులన్నీ మనం ఒక గిన్నెలోకి ఇలా తీసేసుకోవాలి అన్నీ. ఈ పువ్వులన్నీ ఇలా తీసుకున్నాం కదండి. తీసుకున్న తర్వాత మనము ఈ దీపం కుందేలు కూడా మళ్ళీ ఇవి తీసేసుకోవాలి. మనం నిన్న పూజ సామాగ్రి అన్నీ అన్నీ తీసేసుకోవాలి మనం. దీపారాధన చేసుకుందామండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఇక్కడ దీపారాధన ఏంటంటే అగరబత్తులతోను కానీ ఇక హారతితోను కానీ దీపారాధన చేసుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. దీపారాధన చేసుకున్నాం కానీ దీపారాధనకి కొంచెం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. యథావిధిగానే మనం పూజ ఎలా చేసుకుంటామో మనం అలాగే పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము అమ్మవారికి పువ్వులు పువ్వులు ఇలా పెట్టుకోవాలి. పువ్వులు పెట్టుకొని ఏంటంటే మనం పెరుగన్నము నైవేద్యం పెట్టుకోవాలి. పెరుగన్నమే పెట్టుకోవాలండి. మధ్య ఏవి మన అన్నం కానీ పరవాన్నం కానీ అది పెట్టుకోను. మనం అమ్మవారిని ఎప్పుడైతే మనము మర్నాడు అన్నీ శుభ్రం చేసుకొని పెట్టుకుంటామో ఈ పెరుగన్నమే నైవేద్యంగా పెట్టుకోవాలి. ఓం భూర్భువస్య భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతర ప్రపంచ అమృత ఉపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయ అమృతాపతన ఉత్తరపుష్ణ హస్తోపుష్ణ పాదోపుష్ణే నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి.
మంత్రాలు వస్తే మంత్రాలతోనే చేసుకోవచ్చు. మంత్రాలు లేని వాళ్ళు కూడా నేను ఇలాగా చూపించాను కదండి, దీపం దీపారాధన చేసుకొని చక్కగా పూలు పెట్టుకొని నైవేద్యం పెట్టుకొని హారతి ఇచ్చుకున్న తర్వాత మనము చౌక నీళ్ళ చుక్కదల్లి మనం హారతి తీసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు మన నైవేద్యం హారతి పెట్టుకున్నాం కదండి, ఈ దీప దీపారాధన మనం చేసుకుని ఈ దీపారాధన కొండ ఎక్కిన తర్వాత మనము అప్పుడు కలశం కానీ మనము వినాయకుని ఏం చేయాలనుకున్నది ఇవన్నీ తీసి మనం కదిలించుకొని తీసేసుకోవాలి. మన దీపారాధన ఇప్పుడు కొండ ఎక్కిన తర్వాత తీసుకుందామండి. ఇప్పుడు మనకు దీపారాధన కొండ ఎక్కింది కదండి, కొండ ఎక్కిన తర్వాత ఈ దీపం కుందేలు కూడా మనము తీసేసుకోవాలి. ఇదేంటంటే మనము శుక్రవారం రోజు చేసుకున్నామని శనివారం రోజు మనం ఇలాగా చేసుకోవాలి. ఈ ఆచమానానికి ఈ పాత్రలు ఇవి పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పసుపు వినాయకుడిని మనం పూజ చేసుకున్నాం కదండి, ఈ పసుపు వినాయకుడిని ఏంటంటే మనము తొక్కని తోవాలంటే మనం కుండీలు మొక్కలు వేసుకుంటాం కదండి, అందులో నీళ్ళు కలిపి వేసుకోవచ్చు. లేదనుకుంటే మనము మొహానికి కూడా రాసుకోవచ్చు. ఇది తొక్కని ప్రదేశంలోనే వేసుకోవాలి మనం ఇది ఈ పసుపుని. ఈ బియ్యం ఏంటంటే మనము మంచి రోజు చూసుకొని ఈ వినాయకుని కింద బియ్యం పెట్టుకున్నాం కదండి, ఇది ఏంటంటే మంచి రోజు చూసుకొని మనం అన్నమైనా వండుకోవచ్చు, లేదంటే పరవానమైనా చేసుకోవచ్చు. కానీ మన ఇంటి సభ్యులే మనం తినాలి, బయటి వాళ్ళకు మాత్రం పెట్టకూడదు ఇవి ఈ బియ్యాన్ని. ఈ అమ్మవారిని కూడా మనం పూజా మందిరంలో ఉంటుంది, ఈ పూజా మందిరంలో పెట్టేసుకోవడం. మనం నిన్న చీర అవి పెట్టుకున్నాం కదండి, ఈ గాజులైనా మనమే వేసుకోవాలి, ఈ బ్లౌజ్ పీస్ అయినా మనమే కుట్టించుకోవాలి, చీర మనమే కట్టుకోవాలి. ఇది ఎవరికి పెట్టకూడదు, మన అమ్మవారికి పెట్టిన చీర కదండి, మనమే కట్టుకోవాలి ఈ చీర. ఇది ఇది వినాయకునికి బెల్లం పెట్టింది కూడా మన ఇంటి సభ్యుల వరకే తినాలి ఈ బెల్లం. ఇప్పుడు కలిశారాధన, ఈ కలిసం ఇలా తీసాం కదండి. ఈ జాకెట్ ముక్క ఏంటంటే మనమైనా కుట్టించుకోవచ్చు, లేదు ఇది కుట్టించుకోలేమనుకుంటే ఇలాగే దాచుకొని మళ్ళీ మనం ఎప్పుడు వ్రతం చేసుకున్నప్పుడు ఈ జాకెట్ ముక్కను మనం దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఈ కొబ్బరికాయ కూడా మనం మంచి రోజు చూసుకొని కొట్టుకోవాలి. ఇది మన ఇంట్లో ఇంట్లో ఇంటి వాళ్ళే ఈ కొబ్బరికాయను కూడా మంచి రోజు చూసుకొని పరవానం కానీ లేదంటే పచ్చడి కానీ ఏదే కానీ చేసుకున్నా కానీ మన ఇంటి సభ్యుల వరకే ఈ ఇది తినాలి.
ఇది కూడా తొక్కని ప్రదేశంలో కూడా వేసుకోవాలి ఈ పువ్వులు. ఈ ఈ కలిసంలో నీళ్ళు కూడా మనము కుండ మన మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కలలో ఈ నీళ్ళు మనం వేసుకోవాలి. ఇప్పుడు కలిసం కిందకి మనం బియ్యం పెట్టాం కదండి, ఈ బియ్యం కూడా మనం మంచి రోజు అన్నం అన్నం వండుకోవచ్చు, లేదంటే పరమాన్నమైనా చేసుకోవచ్చు. మళ్ళీ దేవునికి నైవేద్యం పెట్టరాదండి, మనం వండుకొని మామూలుగా తినటానికే ఇవి మనం ఉపయోగించుకోవాలి. మనం అమ్మవారిని చీర కట్టి ఇలాగా అలంకరణ చేసుకున్నాం కదండి. ఈ అమ్మవారిని నాలుగు మనం ఇప్పుడు ఐదు శుక్రవారాలు మనకు శ్రావణ మాసం వస్తుంది. ఐదు శుక్రవారాలు కూడా ఇలాగా ఉంచేసుకొని అమ్మవారి ముందు మనం పూజ చేసుకోవచ్చు. లేదనుకుంటే అమ్మవారిని చీర తీసేసి మామూలుగా పెట్టేసుకోవచ్చు. ఇలా తప్పేం లేదు. ఇలాగా ఐదు వారాలు చేసుకోవచ్చు, మనం అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మనం ఈ వీడియోలో మనం వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత ఆ మర్నాడు పువ్వులని ఇవన్నీ ఏమి చేయాలని చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.